నుంచి అనుబంధ సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తుల్లో శేఖరణ ఒకడు. మేమందరం వెళ్లి పీసీసీ ఎన్నికల్లో ఓటు వేయడానికి వెళ్తే పాపం శేఖరణ చేయబట్టుకుని పక్కకు తీసుకెళ్లి గంట సేపు మాట్లాడారు రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా. కాబట్టి అంత అభిమానించేటువంటి వ్యక్తి. కాబట్టి శేఖరణ పాపం ఎలా మాట్లాడుతున్నారనో ఆందోళన చెందాల్సినటువంటి పని లేదు.
పీడీ గారు కానీ మిగతా అధికారులు కానీ వాళ్ళ అధికారులందరూ కూడా మనకు సహకరించేటటువంటి సిబ్బంది ఉంది. అందరూ కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తారు. మన పేద ప్రాంతాన్ని, వెనుకబడిన ప్రాంతాన్ని ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పుడు కూడా నేను అడిగేవాడిని జిల్లా పరిషత్తులో, అయ్యా మాది వెనుకబడిన ప్రాంతం, మేము ట్రైబల్స్ ని, మాకు ఏ ఆధారం లేని వాళ్ళము, మాకు విద్య తక్కువ, మిగతాయి కూడా తక్కువ, వ్యవసాయం తక్కువ, అన్ని తక్కువగా ఉన్నటువంటి ప్రజలం మేము, మాకు మీ సహాయ సహకారాలు మెండుగా కావాలి అని నేను ఎప్పుడు జిల్లా పరిషత్తులో కూడా అడుగుతున్నటువంటి వ్యక్తిని.
మన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా
గారిని మహిళలు వేసిన ముగ్గురు తిలకించవలసిందిగా కోరుతున్నాం సార్. మహిళలు వేసిన ముగ్గురు తిలకించవలసి. ఓకే సార్, దయచేసి వేదిక మీదకి మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని సహృదయంగా, సవినయంగా, హృదయపూర్వకంగా మరి ఈ కార్యక్రమానికి
అవును సార్, ఇది అకౌంట్ నెంబర్ మాదే సార్. గ్రూప్ పేరు మాత్రం వేరేది ఉంది. అక్కడ ఇది 3 ఇయర్స్ నుంచి హోల్డ్లో పెట్టున్నాం సార్. డబ్బులు పడితే మాకు పడలేదని చెప్తాను.
నుంచి అనుబంధ సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తుల్లో శేఖరణ ఒకడు. మేమందరం వెళ్లి పీసీసీ ఎన్నికల్లో ఓటు వేయడానికి వెళ్తే పాపం శేఖరణ చేయబట్టుకుని పక్కకు తీసుకెళ్లి గంట సేపు మాట్లాడారు రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా. కాబట్టి అంత అభిమానించేటువంటి వ్యక్తి. కాబట్టి శేఖరణ పాపం ఎలా మాట్లాడుతున్నారనో ఆందోళన చెందాల్సినటువంటి పని లేదు.
పీడీ గారు కానీ మిగతా అధికారులు కానీ వాళ్ళ అధికారులందరూ కూడా మనకు సహకరించేటటువంటి సిబ్బంది ఉంది. అందరూ కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తారు. మన పేద ప్రాంతాన్ని, వెనుకబడిన ప్రాంతాన్ని ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పుడు కూడా నేను అడిగేవాడిని జిల్లా పరిషత్తులో, అయ్యా మాది వెనుకబడిన ప్రాంతం, మేము ట్రైబల్స్ ని, మాకు ఏ ఆధారం లేని వాళ్ళము, మాకు విద్య తక్కువ, మిగతాయి కూడా తక్కువ, వ్యవసాయం తక్కువ, అన్ని తక్కువగా ఉన్నటువంటి ప్రజలం మేము, మాకు మీ సహాయ సహకారాలు మెండుగా కావాలి అని నేను ఎప్పుడు జిల్లా పరిషత్తులో కూడా అడుగుతున్నటువంటి వ్యక్తిని.
మన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా.
గారిని మహిళలు వేసిన ముగ్గురు తిలకించవలసిందిగా కోరుతున్నాం సార్. మహిళలు వేసిన ముగ్గురు తిలకించవలసి. ఓకే సార్, దయచేసి వేదిక మీదకి మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని సహృదయంగా, సవినయంగా, హృదయపూర్వకంగా మరి ఈ కార్యక్రమానికి.
అవును సార్, ఇది అకౌంట్ నెంబర్ మాదే సార్. గ్రూప్ పేరు మాత్రం వేరేది ఉంది. అక్కడ ఇది 3 ఇయర్స్ నుంచి హోల్డ్లో పెట్టున్నాం సార్. డబ్బులు పడితే మాకు పడలేదని చెప్తాను.